తెలుగు సినిమా పరంగా జంట నగరాలలో హైదరాబాద్ మరియు సికింద్రాబాద్లో మాత్రమే కనపడే ఒక విచిత్రమైన ప్రకటన సంయుక్త వారాల ప్రదర్శన. అది ఏమిటంటే, ఒక చిత్రము మొదటి వారం ప్రదర్శించిన థియేటర్లు, రెండో వారం ఎన్ని థియేటర్లు ఉన్నాయో కలిపి రెండో వారం ప్రకటిస్తారు. అంటే ఉదాహరణకు మొదటి వారం 5 థియేటర్లు విడుదలనుకుందండి, రెండో వారం 2 థియేటర్లు విడుదలైతే, 2 థియేటర్లు ప్రదర్శింపబడితే మొత్తం విజయవంతమైన ఏడవ వారం అని రెండో వారం ప్రకటిస్తారు. అలాగే మూడో వారం 3 థియేటర్లు అనుకోండి, విజయవంతమైన 10వ వారం అని ప్రకటిస్తారు. ఇలా ప్రతి వారం ప్రదర్శింపబడిన అన్ని థియేటర్లు మెయిన్ థియేటర్తో సహా కలుపుతూ లెక్కించేదాన్నే సంయుక్త వారాలని అంటారు. అలా కేవలం 11 వారాల్లోనే 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన తొలి చిత్రం జీవనజ్యోతి. ఈ జీవనజ్యోతి రికార్డు జగన్మోహిని 10 వారాలతో, బొబ్బిలిపులి ఆ తర్వాత 6 వారాలతో దాటినది. 82 నుండి జంట నగరాలలో మొదటి వారమే 10 థియేటర్లో విడుదల చేయడం వల్ల ఆ తర్వాత సంయుక్త 25 వారాల రన్ ప్రాధాన్యత కోల్పోయినది. 1981లో జంట నగరాలలో అగ్ర హీరోల చిత్రాలలో కనీసం 30కు పైగా సంయుక్త వారాలు ఆడిన చిత్రాలు హీమ్యాన్ 3, పన్నెండు జీతం, ఇల్లాలు, దీపారాధన. మిగతా ముగ్గురు అగ్ర హీరోలకు ఒక్కొక్క చిత్రమే ఉన్నది. ప్రేమాభిషేకం, కొండవీటి సింహం మరియు ఊరికి మునగాడు. ఊరికి మునగాడు మధ్యలో ఉదయమాటలు కూడా ఉన్నవి. 7 వారాలు 7 వారాల లోపే విడుదలైన వరుస 2 కలర్ చిత్రాలు 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన సందర్భాలు హీమ్యాన్కు 10, నటరత్నకు 5, నటశేఖరకు 4, నట సామ్రాట్కు 3 ఉన్నవి. మొదటి వారం జంట నగరాల్లో 2 నుండి 7 థియేటర్ల వరకు విడుదలయ్యే కలర్ చిత్రాలు విడుదలయ్యే 1971, 1981 11 ఏళ్ల కాలంలో కనీసం 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన చిత్రాలు హీమ్యాన్కు 56 ఉండగా నటశేఖర్కు 47, నటరత్నకు 45, నట సామ్రాట్కు 38 ఉన్నవి. స్లాబ్కు ముందు ఒకే సంవత్సరంలో వరుసగా విడుదలైన 9 కలర్ చిత్రాలు హైదరాబాద్ మెయిన్ థియేటర్లలో కనీసం డేట్ తిరిగి జంట నగరాలలో కనీసం 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్. 82లో వంశగౌరవం నుండి ఇల్లాలు కోలికలు వరకు 9 చిత్రాలు. 4 వారాలు 4 వారాల్లోపే విడుదలైన వరుస 2 కలర్ చిత్రాలు 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన సందర్భాలు హీమ్యాన్ 5, నటశేఖర 2, నటరత్న 1, నట సామ్రాట్ 1. 1971 నుండి 1982 వరకు 12 ఏళ్లలో జంట నగరాలలో కనీసం 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన చిత్రాలు హీమ్యాన్కు 34, మల్టీస్టారర్ 2, నటరత్నకు 28, మల్టీస్టారర్ 2, నటశేఖరకు 23, మల్టీస్టారర్ 6, నట సామ్రాట్కు 16, మల్టీస్టారర్ 4. 1971 నుండి 1982 వరకు 12 ఏళ్లలో ఒకే సంవత్సరంలో టైటిల్ రోల్పై 3 చిత్రాలు కనీసం 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడి తిరుగులేని రికార్డు సృష్టించిన హీరో హీమ్యాన్ మాత్రమే. 1975లో బాబు, సోగ్గాడు, జేబు దొంగ. 1972, 1982 11 ఏళ్ల కాలంలో 7 ఏళ్లలో జంట నగరాలలో అత్యధిక 25 సంయుక్త వారాలు ప్రదర్శించిన చిత్రాలు కలిగి జంట నగరాలలో తిరుగులేని ప్రజాదరణ కలిగిన హీరోగా నిరూపించుకున్న హీరో హీమ్యాన్. 1972, 73, 74, 75, 76, 79 మరియు 82.
71-82 వరకు 12 ఏళ్లలో ఏ హీరో ఎంతమంది దర్శకులతో జంట నగరాలలో కనీసం 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన చిత్రాలు నమోదు చూస్తే హిమ్యాన్కు 18 ఉండగా నటశేఖరకు 15, నటరత్నకు 14, నటసామ్రాట్కు 10 ఉన్నాయి. 2 వారాలు 2 వారాల్లోపే విడుదలైన వరుస 2 కలర్ చిత్రాలు 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన సందర్భాలు: హీమ్యాన్ ఒక రోజు గ్యాప్ ఇల్లాలు దీపారాధన, నటశేఖర కృష్ణ 12 రోజుల గ్యాప్ నాయుడు గారు అబ్బాయి బంగారు భూమి. నాయుడు గారు అబ్బాయి నైజాం ఏరియాలో జనవరి 1, 1982 విడుదలైనది. 14 రోజుల గ్యాప్ నటభూషణ శారద జీవన తరంగాలు, 14 రోజులు నటభూషణ మండేగుండెలు గోరింటాకు, 15 రోజులు నటరత్న ప్రేమ సింహాసనం మరియు గజదొంగ. 1971, 1982 12 ఏళ్ల కాలంలో ఒకే సంవత్సరంలో జంట నగరాలలో కనీసం 25 సంయుక్త వారాలు ఆడిన అత్యధిక చిత్రాలు సోలో హీరోగా హీమ్యాన్ 82లో 6, హీమ్యాన్ 75లో 5, నటరత్న 75లో 4, హీమ్యాన్ 1976లో 4, నటశేఖర 1982లో 3, నటసామ్రాట్ 2. 1973లో జంట నగరాలలో అగ్రహీరోల చిత్రాలలో అత్యధిక సంయుక్త వారాలు ఆడిన టాప్ 8 చిత్రాలు: శారద 51, జీవన తరంగాలు 45, దేవుడు చేసిన మనుషులు 41, బంగారు బాబు 30, దేశోద్ధారకులు 29, భక్త తుకారం 28, మాయదారి మల్లిగాడు 27, మీనా 25. జంట నగరాలలో 1971, 1981 మధ్య 11 ఏళ్ల కాలంలో ఒకే సంవత్సరంలో సోలో హీరోగా కనీసం 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన 6 చిత్రాలు ఏ హీరోకి ఎన్నిసార్లు చూస్తే హీమ్యాన్ 6 సార్లు, నటరత్న 5 సార్లు, నటశేఖర 3 సార్లు, నటసామ్రాట్కు లేవు. 1976లో హీరో నటించిన కలర్ చిత్రాల సంఖ్య, జంట నగరాలలో 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన చిత్రాల సంఖ్య చూస్తే హీమ్యాన్ 7 చిత్రాల్లో నటించగా 7 చిత్రాలు 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడ్డాయి. నటరత్న 7 చిత్రాలు నటించగా 5 మాత్రమే ప్రదర్శింపబడ్డాయి. నటశేఖర 7కు 5, నటసామ్రాట్కు 3కు 1 చిత్రం ప్రదర్శింపబడినది. స్లాబ్కు ముందు జంట నగరాలలో వరుసగా 10 సంవత్సరాలు ప్రతి సంవత్సరం కనీసం 5 కలర్ చిత్రాలు కనీసం 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడి తిరుగులేని రికార్డు సృష్టించిన హీమ్యాన్ మాత్రమే. 1974, 1983 వరుస 10 సంవత్సరాలు. అలా నటరత్నకు 7 సంవత్సరాలు ఉన్నవి 1976 నుంచి 1982 వరకు. నటశేఖరకు 6 సంవత్సరాలు 1978 నుంచి 1983 వరకు. నటసమ్రాట్కు 3 సంవత్సరాలు 1981 నుంచి 1983 వరకు. 1977లో హీరో నటించిన కలర్ చిత్రాల సంఖ్య, జంట నగరాల్లో 15 సంయుక్త వారాల్లో ప్రదర్శింపబడిన చిత్రాల సంఖ్య చూస్తే హీమ్యాన్ 5 చిత్రాలు నటించగా 5 చిత్రాలు 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడినవి. విశేషం ఏమిటంటే హీమ్యాన్ నటించిన 77లోని 5 సినిమాలు ఫ్లాప్ టాక్ సినిమాలే, అయినా హీమ్యాన్దే పైచేయి. నటరత్న 6 చిత్రాలు నటించగా 5 చిత్రాలు మా ఇద్దరి కథ తప్ప మిగతా అన్ని 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడినాయి కనీసం. నటసమ్రాట్ 6 చిత్రాలు నటించగా 5, రాజా రమేష్ తప్ప.
నటశేఖర 7 చిత్రాలు నటించగా 4 చిత్రాలు పంచాయతీ, జన్మజన్మల బంధం, మనుషులు చేసిన దొంగలు తప్ప మిగతా 4 చిత్రాలు 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడ్డాయి. 1980వ సంవత్సరంలో హీరోలు నటించిన చిత్రాల సంఖ్య, జంట నగరాలలో 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడిన చిత్రాలు వివరాలు చూస్తే హీమ్యాన్ 10 చిత్రాల్లో నటించగా అందులో 9 చిత్రాలు 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడ్డాయి, ఒక ధర్మచక్రం తప్ప. నటశేఖర 16 కలర్ చిత్రాలు నటించగా 6 చిత్రాలు మాత్రమే డేట్ తిరిగి 15 సంయుక్త వారాలు. నటరత్న 7 చిత్రాలు నటించగా 6 చిత్రాలు 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడ్డాయి, సరదారాముడు తప్ప. నట సామ్రాట్ 4 చిత్రాలు నటించగా 3 చిత్రాలు నాయకుడు వినాయకుడు తప్ప. 1972లో హీరోలు నటించిన చిత్రాలు జంట నగరాల్లో 25 సంయుక్త వారాలు ఆడిన చిత్రాలను చూస్తే హీమ్యాన్ 3, సంపూర్ణమైన మానవుడు తనుడు కాలం మారింది. నటరత్న 2, కులగౌరవం బడిపంతులు. నటశేఖర 2, పండంటి కాపురం మరియు ఇల్లు ఇల్లాలు. నట సామ్రాట్ ఒక చిత్రం విచిత్ర బంధం. జంట నగరాలలో కేవలం 51 నెలల వ్యవధిలో వరుసగా విడుదలైన 31 కలర్ చిత్రాలు ప్రతి చిత్రం కనీసం 15 సంయుక్త వారాలు ప్రదర్శింపబడి ఆల్ టైమ్ రికార్డ్. అందులో 17 చిత్రాలు టైటిల్ రోల్పై ఉండడం మరో తిరుగులేని రికార్డ్, డాక్టర్ బాబు నుండి మంచి బాబాయ్ వరకు. 1982లో హీరోలు నటించిన చిత్రాలు జంట నగరాల అగ్ర హీరోల చిత్రాల్లో కనీసం 25 సంయుక్త వారాలు ఆడిన చిత్రాలు వివరాలను చూస్తే హీమ్యాన్ 10 చిత్రాలకు 6, నటరత్న 6కు 2, నటశేఖరకు 14కు 2, నటసామ్రాట్ 5, ఒక్క చిత్రం కూడా 25 సంయుక్త వారాలు ప్రదర్శింపబడలేదు.